నేను నాలుగు గుళ్ళు కట్టాను, ఐదు గుళ్ళు కట్టించాను అంటే.
అయ్యయ్యో, ఈశ్వరుడికి నువ్వు ఆశ్రయం కల్పించడం ఏమిటి అసలు? సాలిడ్ అనుకున్నట్టు అనుకున్నాడు కదా. ఆలోచించాను. మనందరం మన రామాలయం కట్టామని అన్నప్పుడల్లా నాకు ఇది గుర్తుకొస్తుంది. ఐదు వందల సంవత్సరాలు పోరాడు రాముడి గుడి కట్టాం. అరే రే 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 రే, రాముడు అనగా ఆత్మారాముడు కదా, కోదండరాముడు కాదు కదా, అయోధ్య రాముడు కాదు కదా, దశరథ రాముడు కాదు కదా, జానకి రాముడు కాదు కదా. ఎక్కడైనా మనం రాముడిని కీర్తించేటప్పుడు శూర్పణఖారాముడు, రావణారాముడు అన్నామా? ఎందుకనలేదు? వాళ్ళకి జ్ఞానం కలిగించలేదా? రాముడు వాళ్ళకి కూడా రాముడేగా, ఎందుకని అలా అనలేదు? ఆత్మారాముడు. రావణుణ్ణి రావణాసుర సంహారం ముందు, ఆఖరి రోజు రామరావణ యుద్ధం ముందు లక్ష్మణుడు రావణ నింద చేస్తాడు. అన్నయ్య వచ్చేసే చివరికి వచ్చేసాను, వాడు వేసేద్దామంతే అంటాడు. ఉద్రేకి కదా, ఆవేశంతో అంటాడు. అప్పుడు అంటాడు, లక్ష్మణ ఒకసారి రావణాసురుడి దగ్గరికి వెళ్ళి రాజనీతి బోధించమని అడిగిరా అంటాడు. ఏంటన్నయ్యా నాకు అర్థం కాదు, ఆ చివర అయోధ్య నుంచి ఈ చివర లంకకు వచ్చాం, నిన్ను మించినటువంటి వాడు ఎవడూ లేనేలేడు, నువ్వు సాక్షాత్తు పరమాత్మవి, నీకంటే బోధించగలిగిన వాడు ఎవడు అసలు ధర్మం? ఆయన దగ్గరికి వెళ్ళి రాజనీతి ధర్మం రావణాసురుడి దగ్గర నేర్చుకోమంటావేమి నన్ను అంటాడు. నేను చెప్పింది చెయ్యి అంటాడు. అంతవరకు ఆ మాట అనలేదండి లక్ష్మణుడు. నేను చెప్పింది చెయ్యి, నువ్వు ముందు, నువ్వు ఆజ్ఞ అనుకుంటావో సలహా అనుకుంటావో, నువ్వు వెళ్ళి చేసిరా ముందు నీకు తెలుస్తుంది అంటాడు. వెళ్తాడు. రావణాసురుడు గొప్పగా రాజనీతి ధర్మాన్ని బోధిస్తాడు. ఎంత గొప్పగా బోధిస్తాడంటే అసలు అట్లా బోధించడం ఎవరి వల్ల కూడా కాదు. లక్ష్మణుడు ఆశ్చర్యపోతాడు, ఏంటి ఇంత ధర్మం తెలిసిన వాడా ఈ తప్పు చేశాడు, అంత ఆశ్చర్యపోతాడు అనమాట. తిరిగి వస్తాడు, ఏం లక్ష్మణ ఏం బాగా చెప్పాడా, ఎలా చెప్పాడు, అసలు అలా నువ్వు కూడా చెప్పలేవన్నయ్యా అంటాడు.
హ్మ్.
కానీ నాకు ఒకటే సందేహం, అంత గొప్ప ధర్మం తెలుసు కదా, అంత శాస్త్రం తెలుసు కదా, అంత విజ్ఞానం శాస్త్ర విజ్ఞానం ఉంది కదా, మరి ఈ పొరపాటు ఎలా చేశాడు, ఇంత చిన్న పొరపాటుకి ఎలా లొంగిపోయాడు, కామం అనేదాన్ని ఎలా జయించలేకపోయాడు, అది చిన్న దోషం కదా, అంత శాస్త్ర విజ్ఞానం అన్నవాడు ఎందుకు చేయలేకపోయాడు? ఈశ్వరారాధనలో అఖండుడు, మరి ఎన్నో గొప్ప లక్షణాలు ఉన్నాయి, కానీ కొండకి చిల్లు. కొండ చాలా పెద్దది కానీ చిల్లుంది, నీళ్ళు ఎట్లా నిలబడతాయి? నిలబడవు. కాబట్టి వాళ్ళున్న విజ్ఞానమైన వాళ్ళందరికీ కూడా ఒక చిల్లుంది. ఏమిటా చిల్లి? ఈశ్వరుడు లేడు.
ఇప్పుడు ఎలా మార్చాలి దీన్ని? మార్చలేము. మార్చాలంటే ఏం చేయాలి? ఒక్కొక్కటి వెనక్కి వెళ్ళాలి. ఒక్కొక్కటి వెనక్కి వెళితే శివ సంకల్పం అర్థమవుతుంది. నాయన నువ్వు నేను ఒకటే అంటమే శివ సంకల్పం, నువ్వు నేను వేరంటమే జీవ సంకల్పం. ఇప్పుడు నువ్వు నేను వేరంటం వలన తగాదాలు పెరిగినాయా? నువ్వు నేను ఒకటంటం వల్ల తగాదాలు పెరిగినాయి. కాబట్టి శివ సంకల్పం అంటే ఏమిటి? నువ్వు నేను ఒక్కటేరా బాబు, అసలు ఘర్షణకు తావే లేదు
భౌతికంగా చూసుకుంటే అప్పుడు ప్రపంచమంతా ఒకటన్నారు.
అంతా.
అంతా ఒకటన్నప్పుడు ప్రపంచం ఒకటైంది. దేశాలు వేరన్నప్పుడు రాజ్యాల మధ్య గొడవ వచ్చింది. వంశాలు ఒకటే అన్నారు. వంశాల్లో వేరు అన్నప్పుడు వంశాల మధ్య గొడవ వచ్చింది.
కాబట్టి అసలు ఏ మీరు చరిత్రకు సంబంధించిన ఏ అంశాన్ని పరిశీలించినా నీవు నేను వేరనటం వల్లే వచ్చినాయి తప్ప అసలు ఒకటంటం వల్ల సమస్య ఎక్కడ వచ్చింది?
వంశాల నుంచి కూడా వేరు అనే పదం.
కాబట్టి గురువు దగ్గరికి రాగానే శిష్యులందరికీ ఏం చెప్తాడు? నాయన మీరంతా ఒకటే, నేను కూడా ఒకటే, మీరు నేను వేరు అనుకునేరు, మీరు నేను వేరు కాదు, మనమంతా ఈశ్వర స్వరూపులమే, మనమంతా ఆత్మస్వరూపులమే, మనమంతా బ్రహ్మస్వరూపులమే. చూడండి, ఇది కదా శివ సంకల్పం. సరిగ్గా అర్థం చేసుకుంటే. మరి ఈ శివ సంకల్పాన్ని అందించడమేగా అన్ని ఆశ్రమాల యొక్క ప్రయోజనం. భారతదేశంలో ఉన్న అన్ని ఆశ్రమాలు ఈ భూమండలం మీద మిగిలిన చోట్ల అన్నీ కలిపినా కూడా లేవు. రెండు వందల ఇరవై నాలుగు దేశాలు ఉన్నాయనో ఎన్నో చెప్తారు. మిగిలిన దేశాలు అన్నీ కలిపినా భారతదేశంలో ఉన్నటువంటి ఆశ్రమాలతో సరిపోరు. అన్ని ఆశ్రమాలు ఉన్నాయి. మరి ఇన్ని ఆశ్రమాలలో బోధించే ఏకత్వ బోధ ఏమైపోతుంది? కాబట్టి రోజు గుడికి వెళ్ళేవాడు దర్శనం తర్వాత బయటకు వచ్చేటప్పటికి ఏకత్వ లక్షణంతో రావాలా, విషమత్వ లక్షణంతో రావాలా, అనేకత్వ లక్షణంతో బయటికి రావాలా? అంటే అక్కడ ఏం జరుగుతుంది ఇప్పుడు? ఈశ్వర దర్శనానికి నువ్వు వెళ్ళలేదు, నిన్నీశ్వరుడు చూస్తున్నాడో లేదో చూసుకుందామని వెళ్ళలేదు. నిన్నీశ్వరుడు చూడడం ఏమిటి? నువ్వు ఈశ్వరుడు చూడడానికి వెళ్ళావా? నిన్ను ఈశ్వరుడు చూస్తున్నాడో లేదో చూడడానికి వెళ్ళావా?
అదేదో ఒక ఆఫీస్కి వచ్చి వెళ్ళినప్పుడు గుడ్ మార్నింగ్ బాస్ అంటారు.
అంతే కదా, ఇది కూడా అంతే
ఎందుకు? బాస్కి నేను వచ్చానని చెప్పడం కానీ
చెప్తున్నా. అంతేగాని ఆ ఈశ్వర దర్శనం నిమిత్తం నువ్వు వెళ్ళలేదుగా. అందుకని పరమాత్మ ఏమన్నాడు? నాయన ఈశ్వర దర్శనం నా దగ్గరకు నువ్వు రావక్కర్లేదు. ఎందుకని? అణువు అణువున వెలసిన దేవ, ప్రతి అణువులో నేనున్నా, నువ్వు చూడగలిగితే. కాబట్టి ప్రతి అణువులోనూ ఈశ్వర దర్శనం చేయగలగడం కదా శివ సంకల్పం. మరి అట్టి శివ సంకల్పం కలిగినటువంటి వాడు గుడికి ఎందుకు వెళ్ళాలి అసలు? వాడికి గుడిలోనే దేవుడు లేడుగా, ఉన్నదే దేవుడు అసలు, వాడు లేడు. మరి ఇప్పుడు అది కదా శివ సంకల్పం అంటే. మరి అప్పుడు ఈశ్వరుని కర్తని ఎలా చెప్తావు? అందుకని మన వాళ్ళందరూ అడిగారు, సృష్టికర్త ఎవరు అని. వేదం ఒక సమాధానం చెప్పింది, కర్త లేడు అని.
చూడండి ఎంత గొప్పగా సమాధానం. సృష్టి ఉంది, కర్త లేడు. అదేంటండి అన్నారు. సృష్టి సృష్టికర్త సృష్టికి అతీతంగా ఉన్నాడు కాబట్టి కర్త కాదు. మేము సృష్టికర్త లేడని చెప్పడం లేదు, మేము కర్త లేడని చెప్తున్నాం. ఎలా? అతను సృష్టికి అతీతంగా ఉన్నాడు కాబట్టి కర్త కాదు. నీకు అర్థం కావడం కోసమని సృష్టికర్త అని చెప్తున్నాం, అంతేగాని ఆయన సృష్టికర్త కాదు. ఎందుకని?
నువ్వు కర్మకు అతీతంగా కర్మ చేసిన రోజున కర్మ నీది లేదు.
కర్మ లేదుగా అసలు. కర్మ ఎంతవరకు ఉంది? రజోగుణ సంబంధమైన మనసు ఉన్నంతసేపే కర్మ. మరి సత్వగుణ సంబంధమైన బుద్ధి విశిష్టుడుగా జీవిస్తే ఇప్పుడు అది లేదుగా, కర్మ జడమైపోయిందిగా. అప్పుడెవరు? ఆజ్ఞ ఆజ్ఞాపించే ఈశ్వరుడు. మనసు లేదంటే అసలు ఇప్పుడు ప్రపంచం ఉందని ఎలా చెప్తావు? విషయం ఉందని ఎలా చెప్తావు? అభిమానం ఉందని ఎలా చెప్తావు? అహంకారం ఉందని ఎలా చెప్తావు? మమకారం ఉందని నాదని ఎలా చెప్తావు? అన్నిటికీ ఆ మనసేగా. మరి ఇప్పుడు ఆ మనసు లేనిదని శివ సంకల్పంలో నిలబడిన వాడికి రెప్పపాటులో అర్థమైంది. రెప్పపాటే. ఇప్పుడు జ్ఞానం రావడానికి ఎంత టైం పట్టింది? శివజ్ఞానం పొందడానికి ఎంత సమయం అమ్మా అని లలితా త్రిపుర సుందరిని మహర్షులు అడిగారు. నాయన రెప్పపాటే. వెంటనే ప్రశ్న వచ్చింది మహర్షులకి, అమ్మా ఎవరి రెప్పపాటు? అర్ధనిమిలిత నేత్రుడైనటువంటి శివుడు కళ్ళు తెరిచి చూస చూడనంత వరకే నీ అజ్ఞానం. శివుడు ఒక్కసారి కళ్ళు తెరిచి చూశాడంటే నీ అజ్ఞానం పోయి శివజ్ఞానమే కలుగుతుంది. అంటే ఈశ్వరుడు కళ్ళు తెరిచి చూసేటట్లుగా నువ్వు ప్రార్థన చేయడం రావాలి, నువ్వు ఆశ్రయించడం రావాలి, ఆ శివ సంకల్పంలో నువ్వు భాగం అవ్వాలి. అప్పుడేమో అప్పుడు ఈశ్వరుడు కళ్ళు తెరవడా? తెరిచాడు. అదేగా భక్త కన్నప్ప. భక్త కన్నప్పని ఎవరు అర్థం చేసుకోలేరండి. అప్పటి వరకు శివుడికి కళ్ళున్నాయా? లేవు. కళ్ళు వచ్చినాయి. ఎలా వచ్చినాయి? అజ్ఞానంలో ఉన్న కన్నప్పని కళ్ళు తెరిచి చూశాడు. మరి కన్నప్పకి జ్ఞానం రావాలంటే ఏం చేయాలి? కంటి నుంచి రక్తం స్రవిస్తున్నట్టుగా ఆయనకు మాత్రమే కనబడేటట్లుగా చేశాడు. ఎక్కడన్నా శివలింగానికి కళ్ళు రావడం, ఒక కంటి నుంచి రక్తం రావడం, వెంటనే కన్నప్ప తన కన్ను తీసి కన్ను పెట్టాలనేటటువంటి పరి సంపూర్ణ త్యాగస్థితికి చేరటం చూడండి. త్యాగభావం చేత కన్నప్పకి శివజ్ఞానం కలిగింది. ఆ కథ చెప్పేది అది. ఇప్పుడు మరి మనం ఈశ్వర దర్శనానికి వెళ్ళి ఏమైనా త్యాగం చేస్తున్నాం?
ఏం చేయడం లేదు. కొబ్బరికాయ కొట్టి నేను త్యాగం చేశాను అంటున్నాడు. అది ఎట్లాగా? ఈశ్వరు దగ్గర విభూతే ప్రసాదం, అసలు మిగిలిన ప్రసాదాలు లేవు. ఈశ్వరాలయంలో విభూతి పెట్టుకుంటేనే నీకు ఎంట్రీ. బయటికి వెళ్ళేటప్పుడు కూడా శివప్రసాదం ఏమిటి? ఏమి ఇవ్వరు, విభూతే. మరి నీ కొబ్బరికాయ బయట కొట్టిరమ్మన్నాం. శివాలయంలో లోపల కొట్టే పని ఉండదండి, ఎక్కడా ఉండదు. బయట కొట్టి కొబ్బరి నీళ్ళు పట్టుకెళ్ళి పోస్తాం అభిషేకం చేయాలని, అంతేగాని మరి మిగిలిన ప్రసాదాలు చల్లవే. ఎందుకని? అది నిరాకార స్వరూపం, నిర్వికార స్వరూపం, నిరంజన స్వరూపం. ఆయనకు ఆశ్రయమే లేదు, ఆయనే ఆశ్రయం, నిరాశ్రయుడు. సంకల్పమే లేదు, నిర్వికల్పుడు. మరి ఇది కదా ఈశ్వర స్థితి, ఇది కదా శివ సంకల్పం చెప్తున్నది. మరి మరి ఇప్పుడు అటువంటి వాణ్ణి నువ్వు కర్త ఎలా చేస్తావు అని ప్రశ్నించారు. మరి ఈ సృష్టికర్త ఈ ఈశ్వరుడు ఇలా ఉన్నాడు, ఈ లక్షణాలతో ఉన్నాడు. నీకు కలిగినటువంటి గారెలు పొందలేదన్న దుఃఖానికి, నువ్వు గారెలు తినాలనుకున్నావయ్యా, గారెలు దొరకలేదయ్యా, నీకు దుఃఖం కలిగిందయ్యా, నా దుఃఖానికి ఈశ్వరుడు కర్త. అలా అదలాగా.